ఇప్పుడు మొత్తం మీరు చెప్పిన తొమ్మిది రోజుల యాత్రకి దగ్గర దగ్గరగా ఎంత ఖర్చు అవుతుంది?
సహజంగా మనం హైదరాబాద్ నుంచి బయలుదేరి మన హైదరాబాద్ వచ్చే వరకు ఫ్లైట్స్, అక్కడ మళ్ళీ ముక్తినాథ్కి పోఖ్రా టు జామ్సమ్, జామ్సమ్ టు పోఖ్రా రెండు ఫ్లైట్స్, మనం ఈ డేస్ అన్నీ కూడా మన సౌత్ ఇండియన్ ఫుడ్, హోటల్స్, అందరికీ ఇవాళ రేపు హో ఏసీ హోటల్సే కావాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ త్రీ స్టార్ అనేటువంటిది కనీసం మినిమం బేసిక్ నీడ్స్ అయిపోయింది కాబట్టి ఈ food, accommodation, A C buses, A C transportation అన్నీ కలిపితే కనీసం ఒక అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు, sixty to seventy thousand rupees per head ఖచ్చితంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
హ్మ్. వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయండి? దగ్గర దగ్గరగా మనదా అలానే ఉంటాయా?
ఒక నేపాల్ ముక్తినాథ్లో డిసెంబర్ జనవరిలో బాగా చలిగా ఉంటుందమ్మా.
హ్మ్.
ప్లస్ జూలై లాస్ట్లో ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కొద్దిగా వర్షాకాలం అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి ఈ ఒక్క సీజన్ కొద్దిగా అవాయిడ్ చేస్తే అక్కడ కొద్దిగా మనం సేఫ్గా వెళ్ళి రావచ్చు అని చెప్పచ్చు.
అసలు బెస్ట్ టైం ఏదంటారు నేపాల్ విజిట్ చేయడానికి?
మార్చ్ నుంచి మొదలు పెడితే March, April, May, June, August, September, October వరకు వెళ్ళొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. అంటే వయసు ఏమన్నా ఏజ్ లిమిట్ ఉంటుందండి నేపాల్ వెళ్ళడానికి?
నేపాల్ ముక్తినాథ్కి ఇక్కడ ఏజ్ లిమిట్ లేదు, కానీ మనం ముక్తినాథ్కి వెళ్ళాలి అంటే లైట్గా హై ఆల్టిట్యూడ్ ఉంటుంది కాబట్టి ఏజ్ లిమిట్ లేన లేనప్పటికీ కూడా బ్రీతింగ్ ప్రాబ్లమ్, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవారికి ఖచ్చితంగా ప్రాబ్లం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న వాళ్ళు వెళ్తే బెస్ట్ అని చెప్పచ్చు అమ్మా.
ఇప్పుడు మనకి చార్ధామ్ యాత్రకి, అమర్నాథ్‌కి తీసుకున్నట్టుగానే నేపాల్‌కి కూడా మనం ఏమైనా రిజిస్ట్రేషన్ ముందు చేసుకోవాలా అండి?
యా, అంటే యాక్చువల్గా నేపాల్ వీటికి మనం టిమ్స్ అండ్ కన్జర్వేషన్ ట్యాక్సెస్ అని కొన్ని ఉంటాయమ్మా.
హ్మ్.
అవన్నీ ఏజెంట్ చూసుకుంటాడు.
హ్మ్.
అవన్నీ కూడా ఖచ్చితంగా అమర్నాథ్కి ఉన్నటువంటి ఫార్మాలిటీస్ కస్టమర్స్ చేసేటువంటిది ఏమి ఉండదు.
హ్మ్.
సో అవన్నీ కూడా ట్రావెల్ ఏజెంట్ ఆపరేట్ చేసేటువంటి విధానంలోనే భాగాలు.
హ్మ్.
అవన్నీ మనం ఈ Pokhara to Jomsom, Jomsom to Pokhara fly అయ్యేటప్పుడు మాత్రమే ఈ కన్జర్వేషన్ అండ్ టిమ్స్ ట్యాక్స్ తీసుకోవాల్సి వస్తుంది.
హుహు.
అది ప్రతి ఏజెంట్ తనకు అవేర్ అవేర్గా ఉంటారు. సో ఏజెంట్ చేసేటువంటి పనులు అమ్మ అవన్నీ కూడా చేయొచ్చు.
హ్మ్. ఇప్పుడు నేపాల్‌లో కూడా ఫుడ్ ఈ తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మీరే అరేంజ్ చేస్తారా?
యా, సహజంగా ముందు ఏ టూర్ అయినా సరే అమ్మ, Gayatri tours and travels operate చేసేటువంటి ఏ టూర్ అయినా సరే ముందుగా వన్ టూ డేస్ ముందే మన దగ్గర నుంచి కిచెన్ టీం వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు.
అన్ని ప్లేసెస్లో మన రైస్ దొరకదు.
హ్మ్.
సో ఇక్కడ నుండి గ్రాసరీస్ కూడా ముందుగా మనం ట్రాన్స్పోర్ట్ వేయాల్సి వస్తుంది. సో కిచెన్ టీం అంతా కూడా ముందుగానే వెళ్ళిపోయి వీరు వచ్చేసరికి ఆ మూమెంట్ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఫ్లైట్ ఎక్కించే వరకు వారికి ఒక ప్యాక్డ్ లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఇచ్చేంత వరకు కూడా ఆ టీం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడే ఫుడ్ ఏ ఏ ప్లేస్కి వెళ్తున్నారో వీళ్ళు ఆయా ప్లేస్కి ముందుగానే వెళ్ళిపోయి వాళ్ళ సెల్ఫ్ కిచెన్ని ఏర్పాటు చేసుకొని ఆయా హోటల్స్లో ఆయా కిచెన్ ప్లేస్ని సెట్ చేసుకుని వీరందరికీ జాగ్రత్తగా హైజీనిక్గా ఈ హాట్ బాక్సెస్లో మన సౌత్ ఇండియన్ ఫుడ్ డిషెస్ అన్ని కూడా చేసి పెట్టడం జరుగుతుంది అమ్మ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రిస్క్ వైస్ కంపేర్ చేసుకుంటే అమర్నాథ్, చార్ధామ్ యాత్రతో పోల్చుకుంటే నేపాల్ కొంచెం రిస్క్ తక్కువంటారా?
నేపాల్ ముక్తినాథ్ యాత్రలో ఎక్కడ రిస్క్ అనేటువంటిది ఎక్కడ అనిపించదు.
హ్మ్.
ఒక ముక్తినాథ్ దగ్గర మాత్రం మనం మూడు కిలోమీటర్ నడవాలి.
హ్మ్.
ఆ నడిచేటువంటి అవకాశం లేని వారు ఖచ్చితంగా గుర్రం ఎక్కచ్చు, కానీ మూడు వందల అరవై ఐదు మెట్లయితే ఎక్కాలి.
హ్మ్.
అది కూడా అవాయిడ్ చేయొచ్చు గుర్రం నుంచి.
హ్మ్.
లైట్గా బ్రీతింగ్ ప్రాబ్లము, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వారికి అయితే సమస్య అనిపిస్తుంది.
హ్మ్.
అటువంటి వారు కాస్త మంచిగా ప్రాణాయామము, యోగా, ఇటువంటి ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ బాగా చేస్తే వాళ్ళు బాగా ఫిట్ అయి ఉండడానికి అవకాశం ఉంటుందమ్మా.
హ్మ్.